రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని పూజించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు అద్భుతకరుడువు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకొని పాపం నుండి రక్షించి నీతికి దాసులుగా చేసుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో మిమ్మును సేవించే గుంపులో మమ్మునుంచినారు. దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప కార్యాన్ని బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా, మమ్మను పోషించినారు, కాపాడినారు, సంరక్షించినారు తండ్రి. అయ్యా, మా పట్ల ఎన్నో మేలులు ఉపకారములు జరిగిస్తూ వచ్చారు తండ్రి, మాకు తోడుగా ఉన్నారు. అయ్యా, ప్రతి నింద నుండి, అవమానం నుండి, కష్టం నుండి, రోగం నుండి, వ్యాధి నుండి రక్షించినారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. మా పనులలో, ప్రయత్నాలలో మీ గొప్ప సహాయాన్ని అందించారు. దేవా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా ప్రియులు ఏ పనులలో విఫలమైనారో, ఎలాంటి ప్రయత్నంలో అపజయాల పాలయ్యారో అట్టి వారందరినీ మీరు ఆదరించండి దేవా. బిడ్డలకు మరొక అవకాశాన్ని, సమయాన్నిచ్చి మీరే వాటన్నిటిలో గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా సమస్యలను వినడానికి, వాటిని తీర్చడానికి సిద్ధంగా ఉన్న దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన మా కష్టాలను, మా బాధలను మీ పాదాల చెంత ఉంచుతున్నాం ప్రవ్వా. నీ కనికరమును బట్టి మమ్మును జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రియులు ఎవరైతే వారి కష్టాలను, వారి సమస్యలను, వారికున్న కొరతలను, వారికి జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నారో అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. గొప్ప ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దుఃఖమునకు ప్రతిగా ఆనందమును దయచేసే దేవుడవు, తగిన సమయంలో మమ్మను హెచ్చించి ఆశీర్వదించే దేవుడవు, మీ యొక్క దీవెనలతో మేమందరము పొంగి పొర్లునట్లుగా చేసే దేవుడవు. అయ్యా, మీ వాక్యాన్ని చదివి ప్రతిరోజు మీకు ప్రార్థిస్తూ మీకిష్టలంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా గృహాలలో ఉన్న చీకటిని తీసివేయండి దేవా. పాపంలో బంధకాలలో చిక్కుకున్న బిడ్డల్ని మీరు విడిపించండి దేవా. మా ప్రియులను ప్రతి విధమైన రోగముల నుండి, వ్యాధుల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు మొండి వ్యాధులతోటి, ఎంతో కాలంగా నయం కాని రోగాలతోటి ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ యేసునామంలో ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పాపానికి బానిసలవుతున్న బిడ్డల్ని మీరు కరుణించండి దేవా. మీ వైపుకు వారిని ఆకర్షించండి దేవా. ఈనాడు మమ్మను బాధించే మనుషులు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. దయచేసి వాటన్నిటి నుండి, వారందరి నుండి మీరే మమ్మను కాపాడండి దేవా. అయ్యా, మమ్మను బాధించే ఆర్థిక పరమైన సమస్యలు ఎంతగానో విస్తరిస్తున్నాయి దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు కలిగి జీవిస్తున్నాం తండ్రి. తీరని అప్పుల బాధల నుండి మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలమైన మమ్ములందరినీ ఉన్నత స్థితికి ఆశీర్వదించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఎవరైతే వివిధ మానసిక ఆందోళనతో కృంగిపోతున్నారో, కన్నీరు కారుస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వారితో మీరు మాట్లాడండి తండ్రి. సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోవడం కాదు, మీ పైన భారం వేసి ప్రార్థించి గొప్ప ఫలితం పొందుకునే విశ్వాసాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన కోర్టు కేసులతోటి, భూ వివాదాలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. న్యాయం చెయ్యండి దేవా. అయ్యా, ప్రతి కేసు నుండి బిడ్డలు విడుదల పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు నిందలు, అవమానాల గుండా వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు ఆదరించండి. అవమానించిన వారి ముందే, నిందించిన వారి ముందే నీ బిడ్డలను గొప్ప చెయ్యండి. ద్వేషించిన వారిని మీరు సిగ్గుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు నాయన ఆర్థిక పరమైన ఇబ్బందులను తట్టుకోలేకపోతున్నారు దేవా. రకరకాల నిర్ణయాలు తీసుకుంటున్నారు తండ్రి. ఈ లోకాన్ని విడిచి వెళ్లేవారిగా ఉంటున్నారు దేవా. అప్పుల బాధలను తట్టుకోలేక జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆశీర్వాదములను, అభివృద్ధిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అనేకమైన పోరాటాల మధ్య, యుద్ధముల మధ్య, శోధన బాధల చేత కృంగిపోతున్న బిడ్డలందరినీ, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో ఆర్థిక కొరతలున్నాయని, అనారోగ్యం వెంటాడుతుందని, అప్పుల ఊబిలో కూరుకుపోయామని, ఇరుగు పొరుగు వారి నిందలను, సూటిపోటి మాటలను భరించలేకపోతున్నామని, బంధువులు ద్వేషిస్తుంటే ఆ బాధను తట్టుకోలేకపోతున్నామని, స్నేహితులు ముఖం చాటేస్తున్నారని, ఉద్యోగ స్థలంలో హాని కలిగించే మనుషులు, వారి మాటల చేత నొప్పించేవారు, పని ఒత్తిడిని కలిగించేవారు, జీతాలు ఇవ్వకుండా మొహం చాటేసేవారున్నారని, వ్యాపారంలో నష్టాలను కలిగించాలని ప్రయత్నించేవారుంటున్నారని, అయ్యా ఇలా చెప్పుకుంటూ పోతే నీ బిడ్డలమైన మాకు ఎంతో మంది విరోధులు, ఎన్నో బాధలు, ఎన్నెన్నో కష్టాలు దేవా. హృదయంలో నెమ్మది లేదయ్యా, సంతోషం లేదు ప్రవ్వా, ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి లేదు అయ్యా, ఎన్నో కొరతలు ప్రవ్వా. దయచేసి మీరే జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి, కానీ మా బ్రతుకులలో మార్పు రావడం లేదు, మా స్థితిగతులు మారడం లేదు ప్రవ్వా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. అయ్యా, భౌతికంగా మమ్మను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సంవత్సరంలో మీ యొక్క అద్భుతాలను చూసేవారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి, మా విశ్వాసాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ కొరకు జీవించి మీ కొరకు గొప్ప కార్యములు చేసేవారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి. మిమ్మను గనపరిచి మీ పరిచర్య చేస్తూ ఆత్మీయ జీవితంలో మేలులు ఉపకారములను పొందుకుంటూ ముందుకు సాగే బిడ్డలంగా మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, దురాత్మలకు, అపవాది సాతాను క్రియలకు చోటివ్వకుండా అయ్యా మీకు ప్రార్థించే మనసును కలిగి ఉండేలాగున, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రవ్వా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మను ద్వేషించే వారిని, మా శత్రువులను, మా మీద లేనిపోని మాటలను పలికే వారిని, మమ్మను నిందించి అవమానపరిచే వారిని, మాకు హాని కలిగించాలని, మా అభివృద్ధిని ఎదుగుదలను ఆపాలని, మాకు నష్టాలను కలిగించాలని ప్రయత్నించే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాలను మీరు మార్చండి. మాకు మిత్రులుగా, మాకు మేలు చేసేవారిగా, మమ్మను సహాయం అడిగేవారిగా ప్రతి ఒక్క విరోధిని మాకు మిత్రులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా స్థితిని చూసి మమ్మను అసహించుకునేవారు, మమ్మను దూరం పెట్టేవారు, మాకు మొహం చాటేసేవారు ఎంతో మంది ఉన్నారు దేవా. అయ్యా, వారందరి ఎదుట నీ బిడ్డలమైన మమ్ములందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని వేడుకుంటున్నాం తండ్రి, బ్రతిమిలాడుతున్నాం దేవా. దయచేసి మమ్మునందరినీ కనికరించండి, అభివృద్ధి పరచండి, హెచ్చించండి. అయ్యా, మీరే మా పట్ల అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు వారికొచ్చిన శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, కష్టాలను బట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారిగా ఉంటున్నారు దేవా. ఓపిక లేని వారిగా ఉంటున్నారు, సహనం లేక ఉంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ పైన ఆధారపడి మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా, ప్రతి కష్టాన్ని జయించే వారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మా అనుదిన అవసరతలు తీర్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి మమ్మను పోషించిన దేవుడోగా, భద్రపరిచిన దేవుడోగా, సంరక్షించిన దేవుడోగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, కృంగుదలలో మీరే మాకు తోడుగా ఉండి ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, నష్టం నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు విశ్వాసం ఉంచి మీకే ప్రార్థించి ప్రార్థనా పరులంగా మేముండుటకు, ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నిరుద్యోగులుగా ఉన్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారిని, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న వారిని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. మంచి జాబు పొందుకునేలాగున సహాయం చెయ్యండి. ఈనాడు దేవా ఎంతో మంది సరైన ఉద్యోగం లేక బ్రతుకు భారమయ్యి ఇబ్బందుల్లోనే, కొరతలలోనే అక్కరలు కలిగి జీవిస్తున్నారు దేవా. అయ్యా, అట్టి వారికి మీరు తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ఈ సమయాన దేవా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వారి సంపాదన సరిపోక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. దయచేసి మీరే వారి స్థితిని మార్చండి దేవా. నిరుద్యోగ సమస్యను సంపూర్ణంగా నీ బిడ్డలందరి నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా రకరకాల కష్టాల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విరోధుల చేతి నుండి, అపవాది నుండి నీ బిడ్డలు రక్షించండి దేవా. ఈ సమయాన బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎవరికైతే హృదయంలో నెమ్మది లేదో, ఎందరికైతే సమాధానం లేదో ఎందరైతే సంతోషం లేక జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ గొప్ప సంతోషం సమాధానంతో నింపండి దేవా. ఎంతో మంది హృదయంలో నెమ్మది లేక వేదన చెందుతూ సమాధానం రాక కలవరంలో ఆందోళనలో నలిగిపోతున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ శాంతిని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, వారు మనుషుల వలన శాంతి కోల్పోయారా? ఆర్థిక లేమి వలన, అప్పుల వలన సమాధానం కోల్పోయినారా? లేక వివిధ సమస్యలను బట్టి నెమ్మదిని కోల్పోయినారో మాకు తెలియదు. కానీ మీ చిత్తమైతే దేవా, బిడ్డలు కోల్పోయిన సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని, శాంతిని మీరే ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీ కృపలో మమ్మను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి. ఈనాడు ఎందరైతే వారి సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎలుగెత్తి మేము మీకు మొరపెడుచుండగా మీ పరిశుద్ధ పర్వతం నుండి మాకు ఉత్తరం ఇయ్యండి దేవా. అయ్యా, మీరే మాకు ఆధారము, మీరే మాకు ఆదరణ, ఆశ్రయం తండ్రి. అయ్యా, దయచేసి మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు మమ్మను బాధించే సమస్యలు, మమ్మను బాధించే శత్రువులు, మమ్మను బాధించే అక్కరలు, కొరతలు ఎంతో విస్తరించిపోతున్నాయి దేవా. మా మీదికి లేచేవారు అనేకములుగా ఉంటున్నారు తండ్రి. దయచేసి దేవా, ప్రతి శత్రువు నుండి, విపత్కర పరిస్థితుల నుండి మమ్మను కనికరించండి, విడిపించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో జాలిగల దేవుడో తండ్రి. నీ బిడ్డల బాధలను చూసి, వారి దుఃఖాన్ని చూసి వారికి సహాయం చేసే దేవుడోగా, వారికి అతి సమీపంగా ఉండే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల మీద మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మమ్మను కాపాడే దేవుడోగా, కునుకని నిద్రించని దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా చింతలను, మా బాధలను, మా భారాలన్నిటినీ మీపైనే వేస్తున్నాము దేవా. మా హృదయంలో ఉండే విచారాన్ని కొట్టివేయండి దేవా. మా హృదయంలో ఉండే భయాలన్నింటినీ తొలగించండి ప్రవ్వా. అయ్యా, మమ్మను విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా, మమ్మను బలపరిచే దేవుడోగా, మాకు సహాయం చేసే దేవుడోగా, మా ఎడల అద్భుతాలను జరిగించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో ఆశతో మీ పాదాల వద్దకు వచ్చి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ సురక్షితంగా కాపాడండి దేవా. అయ్యా, ఈ రాత్రి ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా వారి గృహాలకు చేరుకునే కృపను దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ఉద్యోగాలలో ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. నీ బిడ్డలు చేసే ప్రతి పనిలో గొప్ప విజయాన్ని, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. చిన్న బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బీదరికంలో చేయడానికి పనులు లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, తినడానికి ఆహారం లేక, అనారోగ్య పాలవుతూ ఉండడానికి నివాసం లేక, ఎవరిని సహాయం అడగాలో తెలియక బిడ్డలు నానా రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాన్ని పోషించండి దేవా. కుటుంబాన్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడే బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో ఆశతో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. గర్భం పొందకపోవడానికి వారిలో ఏదైనా సమస్య ఉంటే మీరే దానిని తొలగించండి దేవా. మీకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏదీ లేదు ప్రవ్వా. దయతో బిడ్డలందరి ఎడల అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు సమస్తము సాధ్యమే దేవా. ఆనాడు అబ్రహాం శారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ఇస్సాకునిచ్చారు దేవా. ఇస్సాకు రిబ్కాని జ్ఞాపకం చేసుకున్నారు, హన్నాను ఎలిజబెత్ను కనికరించినారు. ఇలా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించినారు దేవా. ఎన్నో సంవత్సరాలుగా పిల్లల కొరకు దుఃఖిస్తున్న బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా మార్చే దేవుడో తండ్రి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాము. మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో కనపడి కనపడని చీకటి శక్తులు సాతాన్ అంధకార క్రియలు లయపరచండి దేవా. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.